Hi friends, welcome to my channel. నేను మరో అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటంటే ఏపీలో వాలంటీర్కి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇకపై నో టెన్షన్ పడొద్దు అనేసి వాళ్ళైతే చెప్తున్నారు. వాలంటీర్ల విషయంలో జీతాలపై కూడా క్లారిటీ అయితే వచ్చేసింది. దాని విషయం అయితే మీకు పూర్తి వివరాలు నేను ఇప్పుడు అప్డేట్ చేస్తాను ఫ్రెండ్స్. అప్డేట్ చేసే ముందు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు బెల్ సింబల్ క్లిక్ చేశారనుకోండి, లైక్ చేసుకోండి, నాకు సపోర్ట్ అని ఇస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎక్కడైతే స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా కలిగితే మీకు అర్థమవుతుంది. ఇక మనం పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం. అలాగే ఈ క్లారిటీగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏపీ వాలంటీర్కి అయితే శుభవార్త అనేది నేను చెప్తున్నాను. వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసే ఆలోచన అయితే ప్రభుత్వానికి లేదనేసి గ్రామ వార్డు వాలంటీర్ల సచివాలయ శాఖ సంచాలకులు ఎం శివప్రసాద్ స్పష్టమైతే చేశారు ఫ్రెండ్స్. సాంకేతిక కారణాల వల్ల వారి గౌరవ వేతనాలను రెండు నెలల నుంచి బకాయిలు పడ్డాయనేసి తెలిపారు ఫ్రెండ్స్. ఆ బకాయిలను విడుదల చేయమని ఆర్థిక శాఖకు నివేదికలు కూడా పంపడం తద్వారానే క్యాబినెట్ ద్వారా సమావేశంలో ఈ అంశం పైనే ఆమోదం అవకాశం ఉందనేసి కూడా క్లారిటీ ఇచ్చారు ఫ్రెండ్స్. అలాగే వాలంటీర్లు అత్యధిక విద్యావంతులు కావడంతో వారిని మరింత ఉన్నత స్థాయిలో తీసుకెళ్లేలాగా ప్రభుత్వం అయితే ప్రణాళికలు రూపొందిస్తుంది ఫ్రెండ్స్. అలాగే అంతేకాకుండా వాలంటీర్లకు స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ కూడా ఇవ్వనుంది. గౌరవ వేతనాల పెంపుతో తదితర అంశాలపై పరిశీలిస్తుందన్నారు. అలాగే వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపు కొనసాగింపుకు ఇతర అంశాలపై అనవసర అపోహలు వద్దనేసి శివప్రసాద్ గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే సచివాలయ వ్యవస్థ ఉంటుందనేసి కూడా చెప్పారు ఆయన. అలాగే వాలంటీర్లు తొలగించబోమని కూడా చెప్పారు. ప్రజా ప్రయోజనాల కోసం వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేశారనేసి, వారి ఉద్యోగ భద్రతకు ఎలాంటి ఇబ్బంది లేదనేసి శివప్రసాద్ గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే విధి నిర్వహణలో కూడా భాగంగా సచివాలయ సిబ్బందులకి పాఠశాల మానిటరింగ్ బాధ్యతలు అప్పగించడం జరిగిందన్నారు. అలాగే ఈ విషయంలో ఎటువంటి అపోహలు అనవసరాలు లేదని స్కూళ్ళ పరిసర పరిసరాలు మానిటరింగ్గా చేసే విధుల్లో భాగంగా మరుగుదొడ్లు ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నారు. శుభ్రత పరిశుభ్రత కింద ఈ దీన్ని అయితే ప్రవేశపెట్టామనేసి అన్నారు. అలాగే ఈ ప్రక్రియ తప్పు పట్టడం సరికాదనేసి కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ పాఠశాలలో ఆరోగ్యకరమైన వాతావరణం తీసుకువచ్చే లక్ష్యంతోనే ప్రభుత్వం చర్యలు చేపట్టిందనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో విధులు నిర్వహించేటువంటి సంక్షేమ విద్యా సహాయక సహాయకులు, వార్డు విద్యా కార్యదర్శకులు పాఠశాలలు పరిశుభ్రతపై డైనింగ్ హాళ్ళు తదితరులను ప్రవేశ పర్యవేక్షించి విధులను అప్పగించామనేసి వాళ్ళకి చెప్పారు ఫ్రెండ్స్ ఆయన. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు వారంలో రెండు రోజుల్లో మరుగుదొడ్ల ఫోటోలు అయితే ప్రత్యేకంగా రూపొందించేసి యాప్లో అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ అంశంపై అయితే అనవసరంగా రాద్ధాంతం చేయడం సరికాదనేసి ఆయన చెప్పడం జరిగింది. ప్రభుత్వం కేటాయించినటువంటి విధులను సక్రమంగా నిర్వహించాల్సిన బాధ్యత ఉద్యోగులందరిపైన ఉందనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. తాజాగా ప్రభుత్వ ఉద్యోగాలు బదిలీలో కూడా సచివాలయం శాఖ కూడా చేర్చినందుకు విషయాన్ని ఆయన గుర్తు చేశారు ఫ్రెండ్స్. ఐదేళ్ల కాల పరిమితి పూర్తి కాకపోవడంతో ఆప్షన్లు బదిలీలు పెట్టుకోవచ్చు అనేసి చెప్పారు ఫ్రెండ్స్. అయితే రెండు సంవత్సరాలు అయితే ఒక దగ్గర చేసిన వాళ్ళకు కూడా బదిలీలు ఉంటాయనేసి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. తర్వాత వీళ్ళు ఎవరైతే కొంచెం దూరం నుంచి పనిచేస్తున్నారో సచివాలయం సిబ్బంది వాళ్ళకు కూడా బదిలీలు ఉంటాయనేసి చెప్పింది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ఇరవై తొమ్మిది లోపు ఆన్లైన్లో వాళ్ళు బదిలీలు అప్లై చేసుకుంటే దాన్ని కలెక్టర్ గారు పరిశీలించి తర్వాత వెంబట మీకు వాళ్ళు మీ పెట్టుకున్నటువంటి బదిలీలను సరిచూసి అవునా కాదని కరెక్ట్గా చూసి మీకైతే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా ఈరోజు జరిగిన ఈ ఈ ఈరోజు జరిగినటువంటి ఈ నేను చెప్పిన సమాచారం వాలంటీర్ రద్దు విషయం కాకుండా కూడా వాలంటీర్లని కొనసాగింపుకు కూడా దీనికి ఏ ఇబ్బంది లేదని కూడా మనం చెప్పడం జరిగింది. కాబట్టి ఎటువంటి అపోహల గురించి ఎక్కడ మీరు చెప్పుకోవద్దు ఫ్రెండ్స్. వాలంటీర్లని సెప్టెంబర్ నుంచి ఖచ్చితంగా కొనసాగిస్తామనేసి కూటమి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఎలాంటి అపో అపోహలు పెట్టుకోకుండా ఉండాలనేసి ఆయన శివప్రసాద్ గారు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే కొత్త వాలంటీర్లకు కూడా ఈ నియామకాలు కూడా సెప్టెంబర్లో జరగవచ్చు అనేసి కూడా మనకు చిన్న సమాచారం అవుతుంది ఫ్రెండ్స్. ఈ కొత్త వాలంటీర్లు కూడా నియామకాలకైతే ఖచ్చితంగా జరుగుతుందనేసి, కాబట్టి దానికి తగ్గట్టు మనకి సర్టిఫికెట్లు కూడా రెడీ చేసి పెట్టుకుంటే ఆన్లైన్లో అప్లై చేసుకునే దానికి ఆ సైట్ను కూడా త్వరలో సిద్ధం చేస్తున్నారు. దీన్ని ఎందుకు లేట్గా చేస్తున్నారనే దాని గురించి కూడా మనకి క్లారిటీ ఒకటైతే ఇచ్చారు. స్కిల్ డెవలప్మెంట్ ఇలాంటివి కూడా వీళ్ళకి ఒక బాధ్యతగా అప్పగించి ఈ మూడు సంవత్సరాలలోపు ఉన్నటువంటి వాలంటీర్లని మా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ లాంటి వాళ్ళకి బాధ్యతలు బాగా చేపించి వాళ్ళకి మరిన్నంత విద్యావంతులుగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో ఈ వాలంటీర్ వ్యవస్థను ఇంకా మెరుగుదిద్దాలనే ఆలోచనతో కొంచెం లేటుగా స్టార్ట్ చేయాలనేసి వాలంటీర్ల వ్యవస్థని అనుకున్నందువల్ల కొంచెం లేట్ అవుతుందనేసి మనకు కొంత చిన్న సమాచారం ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను చెప్పుకున్నటువంటి సమాచారం. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు ఎక్కడ లైక్ సపోర్ట్ ఉన్నట్లేదు, మీరన్నా లైక్ చేసి సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. ఈ సమాచారాన్ని తప్పులు ఏమైనా ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. Bye friends.